Yadagirigutta Sri Lakshmi Narasimhaswamy శ్రద్ధ, శక్తి మరియు శరణాగతి మహిమ. పరిచయం. తెలంగాణ ఆధ్యాత్మిక గిరి. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న యాదగిరిగుట్ట ఇప్పుడు అధికారికంగా యాదాద్రిగా ప్రసిద్ధి చెందింది. ఇది సాధారణ కొండ కాదు, నరసింహస్వామి అవతారానికి నిత్యవాసంగా భావించబడే దివ్యస్థలం. ఈ కొండపై ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు జయ నరసింహ అంటూ గర్జనలతో స్వామిని దర్శించడానికి వస్తారు. కానీ ఈ దేవాలయం వెనుక ఒక అద్భుతమైన దైవిక కథ దాగి ఉంది. అది మహర్షి యాదవుని భక్తి, నరసింహస్వామి ప్రత్యక్షం మరియు లక్ష్మీదేవి కృప గురించి చెబుతుంది. ఈ వీడియో చూసే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ నరసింహ స్వామి కృప ఆశీస్సులు కలుగును. ప్రాచీన కాలం మహర్షి యాదవుని తపస్సు. పూర్వకాలంలో ఈ ప్రాంతం అడవులతో నిండిన ప్రశాంత స్థలం. ఆ సమయంలో యాదవ మహర్షి అనే ఒక యోగి ఇక్కడ నివసించేవాడు. అతను మహావిష్ణువు భక్తుడు. రోజంతా నరసింహ మంత్రం జపిస్తూ యోగ సాధనలో లీనమయ్యేవాడు. కాని ఆయన మనసులో ఎప్పుడూ ఒక ప్రశ్న ఉండేది. ప్రభో, మీరు హిరణ్యకశిపును సంహరించిన తర్వాత ఎక్కడ నివసిస్తున్నారు? మీ నిజరూపాన్ని చూడటానికి మానవులు ఎలా అర్హత పొందగలరు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలనే ఆరాటంతో యాదవ మహర్షి కఠినమైన తపస్సు ప్రారంభించాడు. సూర్యుడు కడగండ్లలో కాలుతున్నా, వర్షాలు కురుస్తున్నా ఆయన నరసింహ మంత్రాన్ని విడిచిపెట్టలేదు. నరసింహస్వామి ప్రత్యక్షం. ఏళ్ల తరబడి తపస్సు తరువాత ఒకరోజు అద్వితీయమైన వెలుగు యాదవ మహర్షి ముందు ప్రత్యక్షమైంది. ఆ వెలుగు నుండి బయటకు వచ్చి నిలిచినది అర్ధమానవుడు అర్ధసింహుడు అయిన మహానరసింహుడు. ఆయన కన్నుల నుండి అగ్ని జ్వాలలు, చేతుల నుండి శక్తి కిరణాలు వెలువడ్డాయి. యాదవ మహర్షి చేతులు జోడించి నమస్కరించాడు. నరసింహుడు అన్నాడు, యాదవ, నీ భక్తి నన్ను కదిలించింది. నువ్వు నన్ను ఈ స్థలంలో భూమిపై ప్రత్యక్షం చేయించావు. ఇకపై ఈ కొండ యాదవగిరిగా ప్రసిద్ధి చెందుతుంది. ఇలా యాదవగిరి అనే పేరు కాలక్రమేణా యాదగిరి గా మారి ఇప్పుడు యాదగిరిగుట్టగా ప్రసిద్ధి చెందింది. పాంచముఖ నరసింహ స్వరూపం. నరసింహుడు యాదవునికి తన ఐదు రూపాలను చూపించాడు. ఒకటి, జ్వాల నరసింహుడు, అగ్ని స్వరూపం, దుష్ట సంహారకుడు. రెండు, గంధ నరసింహుడు, శాంత స్వరూపం, వాసన రూపదేవుడు. మూడు, యోగా నరసింహుడు, యోగ సాధనలో లీనమైన రూపం. నాలుగు, ఉగ్ర నరసింహుడు, హిరణ్యకశిపుని సంహరించిన క్రోధరూపం. ఐదు, లక్ష్మీ నరసింహుడు, దయ కరుణతో కూడిన శాంత స్వరూపం. ఈ ఐదు రూపాలు యాదవ మహర్షికి దర్శనమిచ్చి తరువాత గుహలో స్థిరమయ్యాయి. ఆ గుహే నేటి ఆలయ ప్రాంగణంలో ప్రధాన దేవాలయంగా ఉంది. లక్ష్మీదేవి అవతరణం. నరసింహస్వామి యాదగిరిలో స్థిరపడిన తర్వాత కొండ దిగువన ఉన్న పుష్కరిణి వద్ద మహాలక్ష్మీదేవి తపస్సు చేసిందని పురాణం చెబుతుంది. ఆమె కోరింది, ప్రభో, మీరు ఉగ్రరూపంలో కాకుండా శాంతరూపంలో ప్రపంచానికి దర్శనమివ్వాలి. భక్తులకు కరుణతో, ప్రేమతో వర్ధన కల్పించాలి. అప్పుడు నరసింహుడు ఆమె తపస్సుకు సంతోషించి శాంత స్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పటి నుండి స్వామి పేరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గా ప్రసిద్ధి చెందింది. గుహలో దివ్య శక్తి. యాదవ మహర్షి తన జీవితమంతా ఆ గుహలో స్వామిని సేవించాడు. తన ఆత్మను స్వామికి అర్పించి తపస్సు ముగించిన తరువాత ఆయన ఆ గుహలోనే లీనమయ్యారని చెబుతారు. ఆ తరువాత అనేక శతాబ్దాల పాటు ఆ గుహ భక్తులకు కనిపించలేదు. కానీ దైవానుగ్రహం వల్ల తిరిగి ఒక గొర్రెల కాపరి ద్వారా ఆ గుహ వెలుగులోకి వచ్చింది. గొర్రెల కాపరి అద్భుతం. ఒకరోజు ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను కొండమీద మేపుతున్నప్పుడు ఒక గొర్రె తప్పిపోయింది. దానిని వెతుక్కుంటూ అతను ఒక గుహలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి అద్భుతమైన వెలుగు కనబడింది. మధ్యలో స్వామి విగ్రహం అర్ధసింహ అర్ధమానవ రూపంలో దివ్య కాంతులతో వెలుగుతూ కనిపించాడు. భయంతో కాపరి గ్రామానికి పరుగెత్తి వచ్చి అన్నాడు, కొండలో ఒక అద్భుత దేవుడు ఉన్నాడు, సింహం లాంటి రూపం. అప్పటి నుండి గ్రామస్తులు ఆ స్థలాన్ని పవిత్రంగా భావించి స్వామి పూజలు ప్రారంభించారు. ఇలా మానవులకు యాదగిరిగుట్టలో స్వామి దర్శనం లభించింది. ఆలయ నిర్మాణం మరియు కీర్తి. కాలక్రమేణా ఈ గుహ చుట్టూ చిన్న మందిరం నిర్మించబడింది. క్రమంగా రాజులు, రాజకుమారులు మరియు భక్తులు ఈ ఆలయాన్ని విస్తరించారు. కాకతీయులు, వెలమలు, విజయనగర రాజులు మరియు తరువాత తెలంగాణ ప్రభుత్వము అందరూ ఈ దేవాలయాన్ని మరింత గొప్పదిగా తీర్చిదిద్దారు. నేటి యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇరవై ఒకటవ శతాబ్దంలో పూర్తిగా రీడిజైన్ చేయబడింది. ప్రపంచస్థాయి శిల్పకళతో నిర్మించిన ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత అందమైన దేవాలయాలలో ఒకటిగా నిలిచింది. భక్తి మరియు నమ్మకం. యాదగిరిగుట్ట స్వామి గురించి భక్తులు చెబుతారు, అక్కడకు వెళ్లి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే నరసింహుడు వెంటనే స్పందిస్తాడు. కొంతమంది భక్తులు తమ కష్టాలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు కూడా ప్రసన్న నరసింహుడు కరుణతో తొలగించాడని చెబుతారు. ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు, కాలసర్ప దోష నివారణ పూజలు మరియు నరసింహ జయంతి ప్రత్యేకంగా జరుపుకుంటారు. నరసింహుని ఆధ్యాత్మిక సందేశం. నరసింహ అవతారం మనకు చెప్పే సందేశం: ధర్మం ఎప్పుడు ప్రమాదంలో ఉంటే దైవం ధర్మరక్షకుడిగా అవతరిస్తాడు. హిరణ్యకశిపుని అహంకారాన్ని ధ్వంసం చేసినట్లే మనలోని అహంకారం, దురాశ, కోపం, అసూయలను కూడా నరసింహస్వామి నాశనం చేస్తాడు. ఆయన రూపం భయానకంగా కనిపించినా హృదయంలో మాత్రం అపారమైన కరుణ, భక్తులపై దయ మరియు ప్రేమ ఉంటుంది. ఆధునిక యాదాద్రి దైవ దర్శన క్షేత్రం. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో యాదగిరిగుట్టను యాదాద్రి క్షేత్రంగా మార్చడం చారిత్రాత్మక ఘట్టం.
ప్రపంచ స్థాయి ఆర్కిటెక్చర్, స్వర్ణ మంటపం, పంచలోహ విగ్రహాలు మరియు ఆధునిక సౌకర్యాలతో కూడిన ఈ దేవాలయం ఇప్పుడు దేశవ్యాప్తంగా భక్తుల ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు OmNarasimhayaNamaha అంటూ స్వామిని దర్శించేందుకు వస్తారు. వారిలో కొందరు మొదటిసారి వస్తున్నా అక్కడి వాతావరణం, ఆ గుహలోని శక్తి, స్వామి చూపే దివ్యకాంతి వారి మనసును పూర్తిగా మారుస్తుంది. ముగింపు: నరసింహుని కృప ఎప్పటికీ. యాదగిరిగుట్ట కథ మనకు ఒక శాశ్వత సత్యాన్ని చెబుతుంది. భక్తితో చేసిన తపస్సు ఎప్పుడూ వృధా కాదు. దైవం మన హృదయంలోనే నివసిస్తాడు. యాదవ మహర్షి తపస్సు ద్వారా నరసింహుడు ప్రత్యక్షమయ్యాడు. లక్ష్మీదేవి తపస్సు ద్వారా ఆయన శాంతమూర్తిగా మారాడు. గొర్రెల కాపరి భక్తితో ఆయన ప్రజలందరికీ దర్శనమిచ్చాడు. ఇది భక్తి నుండి దైవ దర్శనం వరకు జరిగే ప్రయాణం.